హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశం వచ్చేసి ఉద్యోగ పెన్షనర్లకు 12వ పిఆర్సీ అంశం. 11వ పిఆర్సీ కాలపరిమితి ముగియడంతో కొత్త పిఆర్సీ ప్రకటన మరియు మధ్యంతర వృద్ధి ఐఆర్ కోసం ఆశలైతే చిగురించాయండి. అసలు ఈ కొత్త పే స్కేల్స్ ఎలా ఉంటాయి, మీ జీతం ఎలా పెరుగుతుందనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకు సంబంధించిన 11వ పిఆర్సీ కాలపరిమితి ఇప్పటికే ముగిసిందండి. సాధారణంగా ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి కొత్త పిఆర్సీ రావాల్సి ఉంటుంది. పిఆర్సీ నివేదిక ఇవ్వటం ఆలస్యంగా అయ్యే పక్షంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగులకి ప్రభుత్వం అందించే తక్షణ ఉపశమనమే ఐఆర్ అండి. ఇది భవిష్యత్తులో వచ్చే పిఆర్సీలో సర్దుబాటు చేయబడుతుంది. అందుకే పిఆర్సీ ఆలస్యం అవుతోంది కాబట్టి తక్షణమే ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని చాలా గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇక కొత్త జీతాన్ని నిర్ణయించే 3 ప్రధాన అంశాలండి. ముఖ్యంగా ఈ 3 చాలా కీలకమని చెప్పవచ్చు. ఉద్యోగి 2023 జూలై 1 నాటికి లేదా ప్రభుత్వం నిర్ణయించే కట్ ఆఫ్ తేదీ నాటికి తీసుకుంటున్న బేసిక్ పే, ప్రభుత్వం నిర్ణయించిన తేదీ నాటికి ఉన్న కరువు భత్యం మొత్తాన్ని కూడా బేసిక్లో మెర్జ్ చేస్తారండి. సాధారణంగా ఇది కొత్త పిఆర్సీలో బేసిక్గా మారుతుంది. ఇది అత్యంత కీలకమైందండి. ఫిట్మెంట్ వచ్చేసి మీ జీతం ఎంత పెరుగుతుంది అనేది నిర్ణయించేది ఈ ఫిట్మెంట్ శాతం. ఇది ఎంత శాతం అంటే ఎంత ఎక్కువ శాతం ఉంటే జీతం అంత భారీగా పెరుగుతుంది. ఇక 10వ పిఆర్సీ కనుక చూసినట్లయితే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు 43% భారీ ఫిట్మెంట్ ప్రకటించారు. ఇది ఉద్యోగులకి పండుగ లాంటి శుభవార్త అండి. 11వ పిఆర్సీలో కేవలం 23% ఫిట్మెంట్ మాత్రమే దక్కింది. ఐఆర్ 27% కంటే తక్కువ ఫిట్మెంట్ ఇచ్చిన పిఆర్సీగా ఇది చరిత్రలో నిలిచిపోయింది. అందుకే దీనిని ఉద్యోగ సంఘాలు రివర్స్ పిఆర్సీగా పిలుస్తారు. దీనివల్ల చాలామందికి జీతాలు తగ్గినా లేదా ఆశించిన స్థాయిలో పెరగని పరిస్థితి ఏర్పడింది. ఇక ముఖ్యంగా ఉదాహరణకు మీ కొత్త జీతం లెక్కలైతే ఒకవేళ 12వ పిఆర్సీ అమలైతే ఫిట్మెంట్ ఆధారంగా జీతాలు ఎలా మారుతాయో రెండు ఉదాహరణల ద్వారా చూద్దామండి. మొదటగా 20,000 బేసిక్ వచ్చే ఒక ఉద్యోగికి 2023 జూలై 1 నాటికి ఉన్న డిఏ 22.7%గా పరిగణిస్తే సుమారు 4,500 అవుతుంది. ఇక 23% ఫిట్మెంటు తక్కువలో తక్కువ 35% ఫిట్మెంట్ ఆశాజనకంగా అయితే ఉందండి ఉద్యోగ పెన్షనర్లకి. ఇక పాత బేసిక్ పే 20,000, డిఏ 4,500 మెర్జ్ అవుతే ఒక ఫిట్మెంట్ మొత్తం 4,600 అవుతుందండి. ఇక 35%తో అయితే 7,000 అవుతుంది. 23%తో అయితే 4,600 అవుతుంది. ఇక మొత్తంగా 31,600 వరకు కూడా రావటం జరుగుతుందండి. ఈ ఆయన గమనించిన మొత్తాన్ని తదుపరి రౌండ్ ఫిగర్కు చేస్తే నెక్స్ట్ స్టేజ్ మాస్టర్ స్కేల్స్ సవరిస్తారండి. అందుకే 29,150 కాస్త 29,200 అవుతుంది. ఇక జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగికి 23,400 బేసిక్ వచ్చేవారికి 23% ఫిట్మెంట్ ఇస్తే, ఇక పాత basic plus DA plus fitment కలిపి సుమారు 36,757 అవుతుందండి. ఇక మాస్టర్ స్కేల్ ప్రకారం కొత్త బేసిక్ పే 36,800 అవుతుంది. ఇక 35% ఫిట్మెంట్ ప్రకటిస్తే మొత్తం 39,784 అవుతుంది. ఇక మాస్టర్ స్కేల్ ప్రకారం 39,800 అవుతుందండి. ఇక ఈ కొత్త బేసిక్ పే నిర్ణయించిన తర్వాత దానికి కొత్త అలవెన్స్లు జత చేస్తారు. 30% ఫిట్మెంట్ వచ్చిన ఒక ఉద్యోగికి 39,800 అనుకుంటే జీతం ఎలా ఉంటుందండి? ఇక కొత్త డిఏ అయితే కొత్తగా 10% ఉందనుకుంటే 3,980, హెచ్ఆర్ఏ 16% స్లాబ్లో ఉంటే 6,369, ఇతర అలవెన్స్లు అండి, city compensatory allowance, special pay వంటివి అదనం. ఇక మొత్తం అంచనా గ్రాస్ శాలరీ వచ్చేసి 50,148 ప్లస్ ఇతర అలవెన్స్లు అండి. 12వ పిఆర్సీ అమలైతే ఇక ముఖ్యమైన అమలుకు సంబంధించిన అవసరమైనటువంటి దశలండి. ప్రస్తుతం ఉద్యోగులు కోరుకుంటున్న పిఆర్సీ అమలు కావాలంటే ప్రభుత్వం ఈ క్రింది చర్యలు తప్పక తీసుకోవాలి. తక్షణమే ఒక రిటైర్డ్ జడ్జి లేదా సీనియర్ ఐఏఎస్ అధికారి నేతృత్వంలో కమిటీ వేయాలి. ఉద్యోగ సంఘాల నాయకులతో సమావేశమై వారి డిమాండ్లను వినాలి. ఫస్ట్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బేరీజు వేసుకుని ఎంత ఫిట్మెంట్ ఇవ్వగలరో నిర్ణయించాలి. పిఆర్సీ ఆలస్యం అవుతుంది కాబట్టి వెంటనే ఐ.ఆర్ ప్రకటించి ఉద్యోగులకు ఊరటనివ్వాలి. ఇక ఉద్యోగుల ఆశలు మరియు డిమాండ్లండి ఇవి. 11వ పిఆర్సీ నష్టాన్ని పూడ్చేలా కనీసం 30% నుంచి 40% మధ్య ఫిట్మెంట్ ఉండాలని ఉద్యోగ మరియు పెన్షన్లు కోరుకుంటూ ఉన్నారు. ఇక రిటైర్డ్ ఉద్యోగులకు కూడా మెరుగైన పెన్షన్, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్పై స్పష్టత రావాల్సి ఉంది. గతంలో తగ్గించిన హెచ్ఆర్ఏ స్లాబ్స్ని మరీ తిరిగి పెంచాలని, వాటి పాత విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ ఉంది. ఇక ఏపీలోని లక్షలాది మంది ఉద్యోగ పెన్షన్లు ఈ 12వ పిఆర్సీ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారండి. ప్రభుత్వం తక్షణమే స్పందించి పిఆర్సీ కమిటీని నియమించడం, మెరుగైన ఐ.ఆర్ను ప్రకటించడం ద్వారా ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం దీనికి స్పందించి తక్షణమే ఈ చర్యలను అన్నీ కూడా చేపట్టాలండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. Thank you for watching.